ఏ Dhanvika, ఏ Dhanvika, చిట్టి తల్లి, నీకు ఒక పాట పాడనా? వింటావా? అయితే ఓకే, పాడతాను విను. శిరిడి సాయి ద్వారకామాయి నీ సరిలేరయ్యా, భక్తుల వ్రోచే బాబావయ్యా వెలసితి నీవయ్యా. కలలో పిలిచినను పలికెడవాడవయ్యా, ఇలలో కోరికలు తీర్చెడివాడవయ్యా. శ్రీదత్త సాయి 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 శరణు హరే, శిరిడి సాయి ద్వారకామాయి నీ సరిలేరయ్యా, భక్తుల బ్రోచే బాబావయ్యా వెలసితి నీవయ్యా. ఏ నోట విన్నా నీ మహిమలేరా, ఏ చోట చూసిన నీ భజనలేరా. కళ్ళ కాదు మాట కరుణామాయి, వల్ల కాదు నాకు నిన్ను పొగడగా. భక్తుల మనసు దోచిన బాబా రావయ్యా, రక్షణ కోరిన వారికి రక్షణ నీయవయ్యా. మారుతి రూపంలో మహిమలు చూపావు, గణపతి రూపంలో ఘనములు చేశావు. శ్రీకృష్ణ సాయి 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 శరణు హరే, శ్రీకృష్ణ సాయి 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 శరణు హరే. శిరిడి సాయి ద్వారకామాయి నీ సరిలేరయ్యా, భక్తుల వ్రోచే బాబావయ్యా వెలసితి నీవయ్యా. నీటుతోను జ్యోతిని వెలిగించినావు, నీ మహిమలెన్నో ఎవరి తరమయా. విభూదితోని వైద్యము చేశావు, భీమాజీకి క్షయ రోగము బాపావయ్యా. వేదము నీవయ్యా, నీ పాదము విడనయ్యా, భారము నీదయ్యా, నా బాధ్యత నీదయ్యా. మారుతి రూపముతో మహిమలు చూపావు, గణపతి రూపముతో ఘనములు చేశావు. శ్రీరామ సాయి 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 శరణు హరే. షిరిడి శిరిడి సాయి ద్వారకామాయి నీ సరిలేరయ్యా, భక్తుల బ్రోచే బాబావయ్యా వెలసితి నీవయ్యా. కలలో పిలిచినను పలికెడవాడవయ్యా, ఇలలో కోరికలు తీర్చెడివాడయ్యా. శ్రీదత్త సాయి సాయి శరణు హరే, శిరిడి సాయి ద్వారకామాయి నీ సరిలేరయ్యా, భక్తుల బ్రోచే బాబా వయ్యా వెలసితి నీవయ్యా. హాయ్ ధన్విక చిట్టి తల్లి, చిన్నారి ధన్విక, ధన్విక తల్లి, బంగారు తల్లి, ఓం తల్లి, పాట విన్నావా? పాట బాగుందా? ఓకే, నచ్చిందా నీకు పాట?
బంగారు బోనము నీవే.
మా ధన్వికకు సాయిబాబా పాట నేను 2024 ఆగస్టు 8న వినిపించానన్నమాట. ఓకేనా ధన్విక తల్లి?